Hello everyone, నా పేరు doctor Tejaswi Bodichella, consultant doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ తెలుసుకోబోతున్నాం. అదేంటంటే ఇంటర్‌స్టీషియల్ సిస్టైటిస్ అంటాం. చాలా మంది ఆడవాళ్ళు ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఆ ప్రాబ్లం అంటే ఏంటో కూడా తెలియకుండా ఉంటుంది. రీసెంట్ గా ఒక పేషెంట్ వచ్చారు. వాళ్ళకి అన్ని రిపోర్ట్స్ అనేవి నార్మల్ గా ఉన్నాయి, కానీ వాళ్ళు ప్రాబ్లంతో ఫీల్ అవుతున్నారు. ఆ ప్రాబ్లమే ఇంటర్‌స్టీషియల్ సిస్టైటిస్ అంటాం. ఇదంటే ఏంటో, దీని కాల కారణాలు, ట్రీట్మెంట్ ఆప్షన్ మొత్తం క్లియర్ గా తెలుసుకుందాం. ఈ ఇంటర్‌స్టీషియల్ సిస్టైటిస్ అంటే దీర్ఘకాలంగా ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకుండా మన యూరినరీ బ్యాగ్ లో వచ్చే కండిషన్. ఇది ఎలాంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఉండదు, అదేవిధంగా ఎలాంటి బ్యాక్టీరియా వల్ల కూడా కాదనమాట. ఇంకా ఈ కండిషన్ అనేది painful bladder syndrome అని కూడా అంటుంటాం. ఇక్కడ చూసినట్టయితే ఇది ఒక నార్మల్ బ్లాడర్. ఇక్కడ ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదు, రెడ్నెస్ లేదు, వాపు లేదు, అదే విధంగా ఇది నార్మల్ గా ఫంక్షన్ అవుతుంది. ఇటు సైడ్ చూస్తే దీన్ని మనం సిస్టైటిస్ కండిషన్ అంటాం. ఈ సిస్టైటిస్ లో ఆ యూరినరీ బ్యాగ్ లో స్వెల్లింగ్ వస్తుంది, ఇంకా దాంట్లో వాపు, ఎర్రగా మారిపోవడం, దీనివల్ల వాళ్ళకి కొంచెం యూరిన్ ఫామ్ అయినా కూడా పెయిన్ అనేది కలిగిస్తూ ఉంటుంది. నార్మల్ సాధారణంగా ఈ సిస్టైటిస్ అనేది మెయిన్ గా ఫిమేల్స్ లోనే ఎక్కువ చూస్తుంటాం. అది కూడా థర్టీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న ఆడవారి మధ్యలో ఈ ప్రాబ్లం అనేది కామన్ గా చూస్తుంటాం. ఇంకా ఈ మూత్రాశయం వాపు వల్ల వాళ్ళ చాలా లక్షణాలు కనిపిస్తాయి. మెయిన్ గా వచ్చేసి వాళ్ళు యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు మంటగా అనిపించడం, లేదంటే చాలా మందికి ఫస్ట్ లో మంటగా అనిపిస్తుంది, యూరిన్ మొత్తం పాస్ చేసిన తర్వాత మంట అనేది తగ్గిపోతుంది. ఆ ప్రాబ్లమే ఈ సిస్టైటిస్ అనమాట. ఇంకా వాళ్ళకి యూరిన్ పాస్ చేసినప్పుడు ఆ యూరిన్ అనేది కలర్ మారిపోవడం, కొంతమందిలో క్లౌడీగా అనిపిస్తుంది, అంటే మడ్డిగా అనిపిస్తుంది. ఇంకా కొంతమందిలో అదైనా బ్లీడింగ్ ఏదైనా ఉన్నట్టయితే ఆ మూత్రాశయం బ్యాగ్ లో ఇన్ఫెక్షన్ జరిగి వాపు వచ్చి అక్కడి నుంచి బ్లడ్ కారడం వల్ల కూడా యూరిన్ అనేది రెడ్ కలర్ లో కనిపిస్తుంది. ఇలాంటి సమయంలో వాళ్ళు టెస్ట్ చేస్తా కూడా వాళ్ళకి ఎలాంటి యూరిన్ ఇన్ఫెక్షన్ కనిపించదు. ఒక్కోసారి పొత్తి కడుపులో ఎక్కువగా హెవీగా అనిపిస్తుంది, ఇంకా అదే విధంగా పొత్తి కడుపులో బరువుగా లాగినట్టు కంటిన్యూగా పెయిన్ అనేది కలిగిస్తుంది. ఇంకా వాళ్ళకి యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు స్మెల్ అనేది విపరీతంగా వస్తుంది, అది కూడా బ్యాడ్ స్మెల్ తో ఉంటుంది. ఇంకా ఈ సిస్టైటిస్ వల్ల వాళ్ళకి ఇంటర్ కోర్స్ టైంలో కూడా పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఇంకా వాళ్ళకి రోజంతా నీరసంగా అనిపించడం, ఏ పని చేయలేకపోవడం, కాన్సన్ట్రేషన్ లేకపోవడం కూడా చూస్తుంటాం ఇలాంటి వాళ్ళలో. మెయిన్ గా చాలా మందికి తెలియదు ఎందువల్ల ఇది వస్తుంది ప్రాబ్లం అనేది. ఎందుకంటే ఈ సిస్టైటిస్ సంబంధించి పర్టికులర్ కారణం అంటూ ఏది ఉండదు, కానీ కొన్ని కారణాల వల్ల ఈ కండిషన్ వస్తుందని చెప్తుంటారు. మెయిన్ గా వచ్చేసి ఆ యూరినరీ బ్యాగ్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాగ్ అనేది సరిగ్గా ఫంక్షన్ చేయకపోవడం వల్ల. నార్మల్ గా యూరినరీ బ్యాగ్ ఏం చేస్తుంది, యూరిన్ మొత్తం స్టోర్ చేసుకుంటుంది. అది ఫుల్ అయిపోయిన తర్వాత మన బ్రెయిన్ కి సిగ్నల్స్ ని పాస్ చేసి అప్పుడు మాత్రమే యూరిన్ బయటకు వచ్చేలా చేస్తుంది. బట్ ఈ సిస్టైటిస్ ఉన్న వారిలో ఏమవుతుందంటే ఆ బ్రెయిన్ కి ఆ యూరినరీ బ్యాగ్ కి కోఆర్డినేషన్ కోల్పోతుంది. దానివల్ల కొంచెం యూరిన్ ఫామ్ అయినా కూడా వెంటనే బయటకు పంపించాలని, లేదంటే కొంచెం యూరిన్ ఫామ్ అయినా కూడా అది సివియర్ పెయిన్ గా కలిగిస్తుంది. ఇంకో కారణం వచ్చేసి కంటిన్యూగా బ్లాడర్ కి ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ లేదంటే ఇంజురీస్ కానీ అయినప్పుడు కూడా ఆ బ్లాడర్ అనేది వీక్ అయిపోతుంది. ఈ వీక్నెస్ వల్ల కూడా వాళ్ళకి పెయిన్ అనేది సివియర్ గా ఉంటుంది. ఇంకా కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటాం. ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటే మన ఓన్ ఇమ్యూన్ సెల్స్ మన యూరినరీ బ్యాగ్ ని యాంటిజెన్ సెల్స్ లాగా డిటెక్ట్ చేసి యూరినరీ బ్యాగ్ ని సరిగ్గా పర్ఫామ్ చేయకుండా చేస్తుంది. ఇంకా కొన్ని పొత్తి కడుపులో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫైబ్రాయిడ్స్ కానీ ఎండోమెట్రియోసిస్ కానీ, లేదంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం. ఈ గర్భాశయంలో ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నప్పుడు, సెరోసైటిస్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, లేదంటే యూరినరీ ట్రాక్ట్ లో ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, ఇలా రిపీటెడ్ గా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కూడా మన ఇమ్యూనిటీ పవర్ వీక్ అయిపోయి ఆ ఇన్ఫెక్షన్స్ అనేది ఇతర ఆర్గాన్కి కూడా స్ప్రెడ్ అయ్యి దీని ద్వారా యూరినరీ బ్యాగ్ అనేది వాపు రావడం, బ్లీడింగ్ రావడం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని హార్మోన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది సివియర్గా ఉంటుంది. చాలా మంది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ యూస్ చేస్తారు, లేదంటే హార్మోన్ టాబ్లెట్స్ యూస్ చేస్తారు. ఇలా హార్మోన్ టాబ్లెట్స్ యూస్ చేయడం వల్ల వాళ్ళకి ఇంకా హార్మోనల్ డిరేంజ్మెంట్ అవుతుంది. దాంతో పాటుగా వాళ్ళకి ఇతర ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. అందులో మెయిన్ గా వచ్చేసి యూరిన్ ప్రాబ్లం, ఇంకా వాళ్ళు బరువు పెరగడం, లేదంటే మూడ్ స్వింగ్స్ రావడం, ఇవన్నీ ఉంటాయి. ఒక్కోసారి మన నరాలు కూడా సరిగ్గా యాక్ట్ చేయకుండా పోతాయి. ఒక్కోసారి మన నరాలు కూడా హైపర్ సెన్సిటివ్ గా మారుతాయి. ఎలా అంటే ఈ సిస్టైటిస్ ఉన్న వారిలో బ్లాడర్ చుట్టూ నర్వ్స్ అనేటివి ఉంటాయి. ఆ నర్వ్స్ అనేటివి నార్మల్ స్టిమ్యులస్ కి ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటాయి. దాని వల్లనే కొంచెం యూరిన్ అనేది యూరినరీ బ్యాగ్ లోకి వచ్చిన వెంటనే అది నార్మల్ ఎలాంటి పెయిన్ ఉండదు, కానీ ఆ కొంచెం యూరిన్ కూడా వాళ్ళకి సివియర్ గా అన్బేరబుల్ పెయిన్ లాగా ఉంటుంది. అందుకని వాళ్ళకి దీర్ఘకాలంగా పొత్తి కడుపులో నొప్పిగా, మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సమయంలో చాలా మంది లోకల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. లోకల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, మెయిన్ గా ఏదైనా టెస్ట్ సజెస్ట్ చేస్తారు. సపోజ్ యూరిన్ రెడ్ కలర్ లోనే ఉందనుకోండి, యూరిన్ టెస్ట్ చేస్తారు. యూరిన్ టెస్ట్ లో ఎలాంటి బ్యాక్టీరియాస్ కానీ ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఏది కనిపించదు. ఒకసారి కల్చర్ చేస్తారు, యూరిన్ కల్చర్ చేస్తారు. ఆ కల్చర్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి ఏ ఇన్ఫెక్షన్స్ బయటికి కనిపించవు. ఎందుకంటే ఈ సిస్టైటిస్ అనేది ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకోకుండా కూడా ఉంటుంది కాబట్టి. ఇంకా కొంతమందిలో ఏం చేస్తారంటే యూఎస్జీ స్కాన్ సజెస్ట్ చేస్తారు. యూఎస్జీ స్కాన్ చేయించినప్పుడు కూడా వాళ్ళకి ఆ స్కాన్ రిపోర్ట్ లో మొత్తం కంప్లీట్ గా నార్మల్ గా కనిపిస్తుంది. బట్ ఇలాంటి కండిషన్ లోనే సిస్టోస్కోపీని అడ్వైస్ చేస్తాం. సిస్టోస్కోపీ అంటే ఆ యూరినరీ బ్యాగ్ లోకి ఒక చిన్న కెమెరా లాంటిది ఇంజెక్ట్ చేసి దాని ద్వారా ఆ మూత్రాశయం లోపల ఏమైనా పగులు ఏమైనా ఏర్పడ్డాయా, లేదంటే వాపు ఏమైనా ఉందా, అక్కడ సెల్స్ ఏమైనా డిరేంజ్మెంట్ అయ్యాయో మొత్తం క్లియర్ గా చూడడం జరుగుతుంది. ఇంకా కొంతమంది రేర్ కండిషన్స్ లో మాత్రమే బయాప్సీ చేస్తాం. బయాప్సీ అంటే ఆ సెల్స్ ని బయటికి తీసి కల్చర్ చేస్తాం. దాని ద్వారా ఏదైనా మాలిగ్నెన్సీ ఏమైనా ఉందా, లేదంటే క్యాన్సర్ వస్తుందా అని కూడా మనం ఎర్లీగా డిటెక్ట్ చేయొచ్చు. ఇవన్నీ డిటెక్ట్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఫస్ట్ ఏం చేస్తారు, పెయిన్ ఉండగానే లోకల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇలా లాంగ్ టర్మ్ గా యూస్ చేస్తుంటారు. బట్ ఎన్ని యూస్ చేసినా కూడా వాళ్ళకి టెంపరీ రిలీఫ్ మాత్రమే ఇస్తుంది. ఇంకా ఇలాంటి కండిషన్స్ లో అలోపతిలో ఏం చేస్తారంటే మెయిన్ గా కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. ఓరల్ టాబ్లెట్స్ ఇవ్వడం, ఆ ఓరల్ టాబ్లెట్స్ లో కూడా పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ ఇవే ఉంటాయి. ఇంకా దాంతోపాటుగా కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. అంటే డైరెక్ట్ గా టాబ్లెట్స్ ని ఆ యూరినరీ బ్యాగ్ లోకి ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా డైరెక్ట్ గా టాబ్లెట్స్ యూస్ చేయడం వల్ల కొంతమందికి ఆ పెయిన్ తగ్గినా కూడా వెంటనే ఆ మెడిసిన్ స్టాప్ అవ్వగానే మళ్ళీ పెయిన్ కనిపిస్తుంది. దాంతో పాటుగా మళ్ళీ మళ్ళీ రికరెన్స్ అనేది కామన్ గా ఉంటుంది. ఇంకా ఒక్కోసారి రేర్ కండిషన్స్ లో సర్జరీ కూడా అడ్వైస్ చేస్తూ ఉంటారు. అంటే ఆ ఏదైతే పార్ట్ డ్యామేజ్ ఉంటుందో ఆ పార్ట్ డ్యామేజ్ అయిన పార్ట్ ని రిమూవ్ చేస్తూ ఉంటారు. బట్ ఇలా చేయడం వల్ల సర్జికల్ రిస్క్ కాంప్లికేషన్స్ ఉంటాయి. మెయిన్ గా ఇన్ఫెక్షన్స్ రావడం, లేదంటే మళ్ళీ మళ్ళీ రావడం, ఇంకా కొంతమందికి సర్జరీస్ అంటే భయం కూడా ఉంటుంది. ఇలాంటి సమయంలోనే లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ కోసం, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండే ట్రీట్మెంట్ కోసం చూస్తుంటాం. అదే హోమియోపతి ట్రీట్మెంట్. హోమియోపతి అనేది ఎలా యాక్ట్ చేస్తుందంటే ఈ సిస్టైటిస్ కండిషన్స్లో వాళ్ళకి ప్రాబ్లం ఏదైతే ఉంటుందో ఆ ప్రాబ్లమ్ని క్లియర్గా కంప్లీట్గా క్యూర్ చేయడం జరుగుతుంది. ఆ యూరినరీ బ్యాగ్ ఏదైనా వాపు ఏదైనా ఉన్నా, లేదంటే లేకపోతే ఏదైనా నర్వ్స్ అంటే హైపర్ సెన్సిటివ్గా మారినా కూడా వాటన్నిటిని నార్మల్గా చేస్తుంది. వాళ్ళ బాడీ సిమ్టమ్స్ మొత్తం కన్సిడర్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ ఫిజికల్ లైఫ్ ఎలా ఉంది, వాళ్ళ బాడీ రియాక్షన్ ఎలా ఉంది, అదేవిధంగా హార్మోన్ టాబ్లెట్స్ ఏదైనా యూజ్ చేస్తున్నారా, ఆ పెయిన్ నేచర్ ఎలా ఉంది, ఇలా ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా సపోజ్ సేమ్ సిస్టైటిస్ ప్రాబ్లమ్తోనే ఒక పది మంది వచ్చారనుకోండి, ఆ పది మందికి కూడా ఇండివిజువల్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు పెయిన్ కి సేమ్ గా రియాక్ట్ అవ్వరు. అదేవిధంగా ప్రతి ఒక్కరిలో నేచర్ అనేది సేమ్ గా ఉండదు. కాబట్టి ఆ పెయిన్ నేచర్ ని బాడీ రియాక్షన్ బేస్ చేసుకుని వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా సర్జరీ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎలాంటి పెయిన్ కిల్లర్స్ లేకుండా ఈ యూరినరీ ప్రాబ్లమ్ ని కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు. మీరు కనుక ఇలాంటి సమస్యలు బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy.
Fidicus Homeopathy.